City India News Telugu.
Welcome to Citi India News. నూతన సంవత్సరం వచ్చిందంటే సందడి మామూలుగా ఉండదు. కొత్త సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి టూరిస్ట్ ప్లేస్కు వెళ్లడమో, ఇంట్లోనూ గ్రాండ్గా పార్టీ చేసుకునేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి ఆదివారం రావడం, వీకెండ్ కూడా కలిసి వస్తోంది. దీంతో ఫుల్గా ఎంజాయ్ చేసేందుకు యువత రెడీ అవుతోంది. అయితే న్యూ ఇయర్ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది కాస్మిక్ బేక్ జోన్ స్పెషల్ కేకులు. రాత్రి పన్నెండు గంటలు కాగానే కేకులు కట్ చేస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉంటారు. వీళ్ళు తయారు చేసే కేకులకు భలే డిమాండ్ ఉంటుంది. కస్టమర్లను ఆకర్షించేందుకు కాస్మిక్ బేక్ జోన్ యజమానులు రకరకాలైన కేకులు తయారు చేస్తున్నారు.
ఆ, రాబోయే కొత్త సంవత్సరానికి ఆ, స్వాగతం పలుకుతూ wish you happy new year to everyone. ఇక్కడ మేము కేక్స్ కానీ ఇక్కడ బాగా చాలా బాగుంటాయి. ఆ, ప్రతి సంవత్సరం మేము ఇక్కడే కేకు తీసుకెళ్ళి మేము సెలబ్రేషన్ అనేది జరుపుకుంటాము.
రంగురంగుల బొమ్మలతో కూడిన కేకులే కాకుండా వినూత్నంగా వినియోగదారుల డిమాండ్ను బట్టి రకరకాల ఫ్లవర్స్తో కూడిన స్పెషల్ కేకుల తయారీలో నిమగ్నమయ్యారు. గత పది సంవత్సరాలుగా కేకులకు కేరఫ్గా నిలుస్తోంది కాస్మిక్ బేక్ జోన్. ప్రస్తుతం ఈ కేకులు మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి.
నే- నే ఈ సంవత్సరము మంచిగా జరగాలని, అందరూ బాగుండాలని అని కోరుకుంటున్నా. అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము ఆ, బేకరీలో కేక్ తీసుకెళ్ళి మంచిగా మా పిల్లలతో, భార్య పిల్లలతో చాలా సంతోషంగా చేస్తాము. అదేవిధంగా ఈసారి ఇంకా బాగుండాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే కొత్త కొత్త మార్పులు జరుగుతున్నాయి కదా, అందుకోసానికనే కొత్తగా అందరూ బాగుండాలి. ఇంకోటి ఇక్కడ ఉండే ఏంటంటే నైట్ పూట కొద్దిగా ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువ లేట్ అవర్స్లో ఈ కొత్త సంవత్సరంలో పిల్లలు సంతోషాన్ని అంటారు, దుఃఖంగా ఉంటుంది. కాబట్టి లేట్ అవర్స్ కాకుండా లెవెన్ ట్వెల్వ్ లోపలనే, ట్వెల్వ్ తర్వాత కొంచెం క్లోజ్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే ఈడ కేక్ బాగుంటుంది, అందుకోసానికే ఎప్పుడు వస్తాం. ఇంకో మా పాప కూడా.
బాగుంటుంది అంకుల్. అందరం కలిసి చేసుకుంటాం అంకుల్ హ్యాపీగా. హ్యాపీ న్యూ ఇయర్ అని అందరికి.
నూతన రెడీనా?
నూతన సంవత్సర వేడుకలు మొదలయ్యాయని చెప్పొచ్చు. చూస్తుంటే పట్టణంలో, మహబూబ్నగర్ జిల్లా పట్టణంలో అంగరంగ వైభవంగా కొన్ని ఆ, సెంటర్లలో ఆ, విద్యుత్ కాంతులతో వెలుగుతున్నటువంటి బేకరీలను చూస్తుంటే తెలుస్తుంది. అక- అక్కడ ఆ, బేకరీ బేకరీలలో కూడా కస్టమర్స్ ఎక్కువ మొత్తంలో కేకులను తీసుకెళ్తూ ఉన్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. అయితే మనము రెండు వేల ఇరవై మూడుకు గుడ్ బై చెప్తూ రెండు వేల ఇరవై నాలుగుకు సో welcome చెప్తున్నారనమాట. మరి దా- ఆ సెలబ్రేషన్ చేసుకోవడానికి పెద్ద మొత్తంలో ఆ, కస్టమర్లు ఆ, కేకుల వే- కేకులు తీసుకోవడానికి బేకరీలకు వెళ్తున్నారనమాట. మనం ఇక్కడ కాస్మిక్ బేకరీలో ఉన్నాం ప్రజెంట్. మరి అ- అతన్ని అడిగి తెలుసుకుందాం, ఏ విధంగా గిరాకు ఉంది, ఈ సంవత్సరం ఏంది, ఎట్లా ఉన్నదని తెలుసుకుందాం. ఆ, చెప్పండి, ఆ, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అయిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కేకులు ఎట్లా అమ్ముడుపోతున్నాయి?
First of all Mahabubnagar ప్రజలందరికీ wish you happy new year from Cosmic Bakery. ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా మేము చాలా వెరైటీస్ ఆఫ్ కేక్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు. దాంట్లో వచ్చేసి బ్లూబెర్రీ ఫ్లేవర్ కేక్స్ ఉంది, కిట్ క్యాట్ కేక్స్ ఉన్నాయి, అండ్ చాక్లెట్లో వచ్చేసి డార్క్ చాక్లెట్ కేక్స్ ఉన్నాయి, ఇంకా బ్రౌనీ కేక్స్ ఉన్నాయి. మన దగ్గర చాలా varieties of flavours and varieties of designs కస్టమైజేషన్తోన available ఉన్నాయి.
అంటే ఇప్పుడు కాస్మిక్ బేకరీలో మే మేజర్గా ఇప్పుడు నాణ్యత విషయంలో ఎట్లా ఉంటుంది అసలు క్వా- క్వాలిటీ విషయం సంబంధించి?
క్వాలిటీ ప్రోడక్ట్స్ మనము యూజ్ చేస్తున్నాము. క్వాలిటీ ప్రోడక్ట్స్ వచ్చేసి మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, కాజు, బాదాం, పిస్తా, ఇంకా చాక్లెట్స్ ఉంటాయి, చాకో పేస్ట్ ఉంటుంది, క్రీమ్ ఉంటుంది. చాలా నాణ్యతమైనవి కంపెనీస్ నుంచి మనం సే పర్చేస్ చేసుకొని అవే వాడుకుంటున్నాం మన బేకరీలో కూడా.
అంటే ఈ కొత్త సంవత్సరం ఏమైనా ఆఫర్స్ పెట్టారా కస్టమర్స్ కొరకు ప్రత్యేకంగా?
ఆఫర్స్ అన్నట్టు అన్నట్లయితే మీకు క్వాలిటీ, ఒకవేళ క్వాలిటీ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాం అనుకోండి, అయితే ఆఫర్స్లో ఆఫర్స్ పెడతలేము మేము. మన దగ్గర ఆఫర్స్ ఇప్పుడు అవైలబుల్ లేవు.
కొన్ని కొన్ని ఉన్నాయి.
ఉన్నాయి కానీ ప్రైజెస్ మన దగ్గర తక్కువ ఉన్నాయి. కంపేరేటివ్ మార్కెట్ మార్కెట్లో కంపేర్ కంపేర్ చేసుకుంటే మన దగ్గర ప్రైసెస్ ప్రైజెస్ చాలా తక్కువ ఉన్నాయి.
అంటే పోయిన సంవత్సరంలో ఈ సంవత్సరానికి ఆ, కస్టమర్ల తాకిడి ఎలా ఉంది?
ప్రీ ఆర్డర్స్ చాలా మంచిగా వచ్చినాయి. కంపేరిటివ్లీ లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ప్రీ ఆర్డర్స్ చాలా ఎక్కువ వచ్చినాయి మన దగ్గర.
అంటే ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువగా ఉ- ఉన్-
ఆన్లైన్లో కూడా స్విగ్గీ, జొమాటోలో కూడా మన దగ్గర ఆర్డర్స్ ఇప్పుడు అవైలబుల్ ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రేపు ఆఫ్టర్ టెన్ ఓ క్లాక్ మీరు స్విగ్గీ అండ్ జొమాటో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
అంటే ప్రత్యేకంగా మాకు క- నచ్చినటువంటి డిజైన్లో తయారు చేసి ఏమంటే కూడా చేసి ఇస్తారా మీ మీ బేకరీలో?
అన్ని అన్ని కస్టమైజేషన్, అన్ని అన్ని రకాల కస్టమైజేషన్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు నార్మలీ ఎవరు అట్లా చేయరు. థర్టీ ఫస్ట్ రోజు అంటే ఇప్పుడు రష్ ఉంటుంది. మన దగ్గర స్టాఫ్ కూడా చాలామంది మంచి స్టాఫ్ ఉంది. ఇంకా నంబర్ ఆఫ్ కొత్త మాస్టర్స్ కూడా ఉన్నారు. క్వాలిటీ చేసే చేసే మాస్టర్స్ ఉన్నారు. అయితే కస్టమైజేషన్ కోసం గురించి కూడా ఏం అట్లా ప్రాబ్లం లేదు ఈసారి. మీకు ఏ కస్టమైజేషన్ కావాలంటే కూడా మేము చేసి ఇస్తాము.
అయితే నూతన సంవత్సరం సందర్భంగా ఇక్కడ కేకులు అన్ని విధాలుగా అన్- అన్ని రకాల కస్టమర్లకు కూడా అవైలబుల్గా ఉండేటట్టుగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇక్కడ చూస్తుంటే కస్టమర్లు కూడా తాకిడి ఎక్కువగా అనిపిస్తుంది. అయితే నాణ్యత విషయంకు సంబంధించి కావచ్చు, తర్వాత ఆ, రేట్ల విషయం కావచ్చు, అంటే దేనికి సంబంధించినా కూడా నాణ్యత విషయానికి సంబంధించి కూడా మంచి క్వాలిటీతో మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటుగా రేటు విజ రేటు కూడా రీజనల్గా ఇవ్వడంతోన ఎక్కువ మొత్తంలో కస్టమర్లు ఇక్కడ తీసుకోవడానికి మక్కువ చూపుతున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. అదే అంటే ఈ ఈ సంబరాలను ఎక్కువ మొత్తంలో జరుపుకోవడానికి పట్టణ ప్రజలు ఆ, అనేక రకాలుగా అంటే ఎ- ఎక్కడ ఎక్కడికక్కడగా విద్యుత్ కాంతులతో సహా ఆ అంటే ఆ ఏర్పాటు చేసినటువంటి ఆ, ఆ సెలబ్రేషన్ వేడుకలను మొత్తం జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చి ఆర్డర్లు చేస్తూ, అంటే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్లు చేస్తూ తీసుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. రంగురంగుల కాంతులతో రకరకాల కేకులు మనం ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు welcome చెప్తూనే ఆ, పెద్ద ఎత్తున ఆ, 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 కస్టమర్లు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ముందుగానే ఆ, శుభాకాంక్షలు తెలుపుతూ ఇది ఇక్కడ తాజా పరిస్థితి.